పరంధామయ్య పెద్ద పిసినారి, ఎంగిలిచేత్తో కాకిని కూడా కొట్టడు. కడుపు నిండా తినడు, ఒంటినిండా బట్ట కట్టడు. అతని భార్య అందంగా మంచి చీర కట్టినా, చక్కటి కూర వండి పెట్టినా ఇష్టపడేవాడు కాదు. సరికదా తిట్టిపోసేవాడు, మాటలతో హింసిస్తూ ఉండేవాడు. వాళ్లకి పిల్లలు కూడా లేరు. భర్త పిసినారి తనాన్ని భరించలేక పుట్టింటికి వెళ్లిపోయింది భార్య. పరంధామయ్య అంటే ఇరుగు పొరుగుకి గిట్టదు, అంతేకాదు చుట్టం పక్కం ఇంటికి వచ్చింది లేదు. పొరపాటున వచ్చినా వచ్చే చుట్టాలను ఆదరించిన పాపాన పోడు. లంకంత కొంపలో ఒంటరిగా ఉండేవాడు. పైసా పైసా కూడబెట్టి వడ్డీ వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాడు. లంకంత ఇంటిలో కొండంత డబ్బుతో కాలక్షేపం చేసే పరంధామయ్యకి క్రమేణా ఓపిక పోయింది. ఆరోగ్యం దెబ్బ తిన్నది. దాంతో వడ్డీలు వసూలు చేసే సత్తా లేకుండా అయిపోయింది. అప్పు తీసుకున్నవారు తిరిగి చెల్లించడానికి ముప్పు తిప్పలు పెట్టేవారు. ఈ వడ్డీ వ్యాపారం మానేశాడు. ఉన్న పొలాలు, స్థలాలు అమ్మి డబ్బుగా మార్చేశాడు. ఆ డబ్బుని ఏమి చెయ్యాలో తెలియక బంగారం కొన్నాడు. కాని ఆ బంగారం కూడా దాచడం బహు కష్టంగానే కాకుండా భయంగా కూడా ఉంది పరంధామయ్యకి. ఈ బంగారం ఎక్కడో పదిలంగా దాయాలన్న ఆలోచనతో ఊరు ఆవల ఉన్న ఓ పాడు పడ్డ బావిని చూశాడు. అటువైపు ఎవరూ పెద్దగా వెళ్ళింది లేదు. కాబట్టి ఈ స్థలమే అనుకూలంగా ఉందని గ్రహించాడు. ఆ బావి పక్కనే ఒక చిన్న పాదు తవ్వి ఆ గోతిలో బంగారం అంతా దాచాడు. గుర్తుగా ఆ పాదు తవ్విన చోట ఒక బండరాయిని గుర్తుగా ఉంచుకున్నాడు. ప్రతిరోజు వెళ్లడం, అక్కడ ఉన్న గోతిని, అందులో ఉన్న బంగారాన్ని చూసుకోవడం, మురిసిపోవడం, ఆ పాదుతో యథావిధిగా కప్పిపెట్టి రావడం చేస్తుండేవాడు. ఇది ఇలా కొనసాగుతోంది. ఇదంతా ఒక దొంగ గమనించాడు. ఒకరోజు దొంగ అర్ధరాత్రి వేళ వచ్చి బంగారం దొంగలించాడు. మరునాడు ఉదయం తను దాచిన బావి వద్ద ఉన్న పాదును నెట్టి గోతిలో చూడగా బంగారం కనిపించలేదు. గుండె ఆగినంత పని అయ్యింది. నెత్తి నోరు బాదుకుని బిగ్గరగా ఏడవటం ప్రారంభించాడు. అయ్యో, రోజు ఉదయం సాయంత్రం వచ్చి ఈ గోతిలో ఉన్న బంగారాన్ని చూసి సంతృప్తి చెంది వెళ్లేవాడిని. నా బంగారం ఎవరి పాలు అయిందో, ఎవరు దొంగిలించారో అని లబోదిబోమని ఏడ్చాడు. అటుగా పోతున్న ఓ వ్యక్తి అది చూసి, పరంధామయ్య, ఎందుకలా ఏడుస్తావు? ఆ బంగారమున్నా లేకపోయినా ఒక్కటే కదా. దాన్ని నువ్వు అనుభవించేది లేదు, ఎవరికీ ఇచ్చేది లేదు. ప్రతి ఉదయం వచ్చి చూసి సంతృప్తి చెందటమే కదా. ఎప్పటిలా ప్రతి ఉదయం సాయంత్రం వచ్చి అక్కడ ఉన్న రాతిని చూసి వెళ్ళు. ఆ రాతినే బంగారం అనుకో. ఆ రాయి అయినా బంగారమైనా ఒకటే కదా నీకు అని చెప్పి వెళ్లిపోయాడు. ఉన్నన్నాళ్ళు నా భార్యకి గాని ఇతరులకు గాని ఇచ్చింది లేదు, నేను అనుభవించేది లేదు, నా సంపద పరుల పాలైపోయింది అంటూ ఆ రాతిని అలా చూస్తూ ఉండిపోయాడు పరంధామయ్య. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది
Small stories.
Miss కాకుండా తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి.